రేణిగుంట మండలం గాజులమండ్యం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన హత్య కేసులో ముగ్గురిని అరెస్టు చేసినట్లు అదనపు ఎస్పీ రవిమనోహర్ ఆచారి వెల్లడించారు. గాజులమండ్యం పోలీస్ స్టేషన్లో సోమవారం హత్యా వివరాలను అడిషనల్ ఎస్పీ రవిమనోహర్ ఆచారి వెల్లడించారు. ఈ నెల నవంబర్ 6న గాజులమండ్యం పోలీస్ స్టేషన్ పరిధిలోని లక్ష్మీనగర్ సమీపంలో ఉన్న పాడుబడిన మూడంతస్తుల భవనం వద్ద దుర్వాసన వస్తోందని ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు తెలిపారు. Renigunta urban CI Jayachandra, Gajulamandyam SI సుధాకర్లు scientific team, clues టీంతో సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించగా మృతదేహం లభ్యమైందన్నారు. మృతుడి నోట్లో గుడ్డలు దూర్చి రెండు చేతులు కాళ్లు తాడుతో కట్టి పట్ట చుట్టి ఉందన్నారు. మృతదేహానికి చెందిన వేలిముద్రలు సేకరించి మృతుడు సిబిఐడి కాలనీకి చెందిన కొండూరు మనోజుగా నిర్ధారించినట్లు చెప్పారు. అనంతరం దర్యాప్తు చేపట్టిన గాజులమండ్యం సిఐ మంజునాథ్ రెడ్డి మృతుడి బంధువులను విచారించారు. తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు అదనపు ఎస్పీ రవిమనోహరాచారి పర్యవేక్షణలో రేణిగుంట డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో దర్యాప్తు కొనసాగించి ముఖ్యమైన ఆధారాలను సేకరించారు. ఆదివారం ఉదయం సుమారు 8 గంటలకు వచ్చిన విశ్వసనీయ సమాచారం మేరకు గాజులమండ్యం సిఐ మంజునాథ్ రెడ్డి సిబ్బందితో కలిసి రేణిగుంట కడప మార్గంలోని ఆలయం వద్ద ముగ్గురు అనుమానితులను అదుపులోనికి తీసుకున్నట్లు చెప్పారు. పెద్దల సమక్షంలో విచారించగా ప్రధాన నిందితుడు A1 Hariprasad, A2 Sudhakar, A3 శాంసన్లు హత్య చేసినట్లు ఒప్పుకున్నారన్నారు. అదేవిధంగా గతంలో మనోజ్, హరిప్రసాద్లు ఇద్దరు గతంలో దొంగతనం కేసుల్లో పాలు పంచుకుని జైలుకు వెళ్లినట్లు తెలిపారు. కొన్ని కేసుల్లో హరిప్రసాద్ పేరు చెప్పి ఇబ్బంది పెట్టడం, అలాగే హరిప్రసాద్ కాళ్లకు గాయమై నడవలేని స్థితి రావడంతో మనోజ్ అతనిని ఎగతాళి చేస్తూ భార్య గురించి తప్పుడు వ్యాఖ్యలు చేయడం వల్ల మనోజ్పై కక్ష పెంచుకున్నాడన్నారు. ముందుగా ప్లాస్టిక్ పట్ట, తాళ్లు, ప్లాస్టిక్ టేపులను కొనుగోలు చేసుకున్నారని, లక్ష్మీనగర్లోని తన ఇంటికి మనోజ్ను పిలిపించుకుని అన్నదమ్ముళ్లైన హరిప్రసాద్, సుధాకర్లు తన స్నేహితుడైన శాంసన్తో కలిసి ముగ్గురు మనోజ్ చేతులు కాళ్లు కట్టి నోటికి టేపు వేసి ఊపిరాడకుండా చంపి మృతదేహాన్ని ప్లాస్టిక్ కవర్లో చుట్టి ఎదురుగా ఉన్న అసంపూర్ణ భవనంలోకి సంపులో వేసి దుర్వాసన రాకుండా ఆపై బండరాయి తీసుకుని వచ్చి కప్పిపెట్టినట్లు విచారణలో బయటపడిందన్నారు. నిందితులను అరెస్టు చేసి జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం న్యాయస్థానంలో హాజరుపరుస్తున్నట్లు చెప్పారు. ఈ హత్యకు సంబంధించి కేవలం 4 రోజుల్లో ఛేదించి నిందితులను అరెస్టు చేసినందుకు తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు పోలీసు బృందాన్ని అభినందిస్తూ వారికి రివార్డులు ప్రకటించారు. అడిషనల్ ఎస్పీ రవిమనోహరాచారి సిబ్బందికి ఈ సందర్భంగా రివార్డులను అందజేశారు. ఈ సమావేశంలో DSP Srinivasarao, CI Manjunatha Reddy, SI Sudhakar, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే లక్ష్మీనగర్ సమీపంలో ఉన్నటువంటి పాడుబడ్డ మూడంతస్తుల భవనం వద్ద దుర్వాసన వస్తుంది అని దాని మీద కంప్లైంట్ ఇచ్చినప్పుడు అతనికి వేరే వాళ్ళు ఎవరో తెలియజేశారు. ఆ తెలియజేసిన దాని మీద ఒక కంప్లైంట్ తీసుకొని అక్కడికి పోయి చూస్తే ఒక సంపు ఉంది. సంపులో ఒక మానవ ఆకారానికి పట్టా చుట్టి పడేసినట్టుగా ఉంది.
సో దాన్ని సబ్సిక్వెంట్గా ఆ ఇచ్చిన కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ చేసి ఆ పట్టాన్ని తొలగిస్తే ఒక మానవ శరీరం ఉంది అందులో చనిపోయినటువంటిది. దాన్ని క్లూస్ టీమ్ సహాయంతో, ఆర్ఎఫ్ఎస్ఎల్ సైంటిఫిక్ టీమ్ సహాయంతో ఆ నేర స్థలానికి పిలిపించి ఆ మృతుడి యొక్క వేలిముద్రలు తీస్తే అతను గతంలో ఒక ప్రీవియస్ వైర్ అఫెండర్. అతని పేరు కొండూరు మనోజ్. అతను చాలా కాలంగా వైర్ అఫెన్సెస్ చేస్తున్నటువంటి గత చరిత్ర ఉంది, అతనికి నేర చరిత్ర ఉంది. తర్వాత దీంట్లో సరే సబ్సిక్వెంట్గా దాన్ని దర్యాప్తులో తేలింది ఏమంటే ఇతనితో పాటు ఇతన్ని ఒక ముగ్గురు ముద్దాయిలు, హరిప్రసాద్ అనే అతను, అదేవిధంగా సుధాకర్, అతని తమ్ముడు సుధాకర్, అదే శాంసన్ అనే ఇంకొక స్నేహితుడు, వీళ్ళు ముగ్గురు కూడా ఇతన్ని చంపినట్లుగా మాకు దర్యాప్తులో తేలింది. దాంట్లో ఏమంటే ఇతను ఎక్కడైనా దొరికితే కారణం ఏమంటే, అతను చెప్పిన కారణం ఏంటంటే ఎక్కడైనా దొరికితే నాతో పాటు హరిప్రసాద్ కూడా చేశాడు అని ఒకటి, అతని భార్య మీద ఏదో అనవసరంగా కామెంట్స్ చేయడం ఒకటి. సో ఇలా 2-3 వాళ్ళిద్దరి మధ్యలో చిన్న చిన్నవి ఉన్నాయి. దానివల్ల ఇంటికి పిలిపించి అతన్ని చంపి మా బాడీని అంత ర్యాప్ చేసి ఇక్కడ ఉండేటువంటి ఇప్పుడు చెప్పినటువంటి ఎక్కడైతే బాడీ దొరికిందో ఆ బాడీ ఉన్నటువంటి ప్రదేశంలో పడేశారు. దీనిలో సైంటిఫిక్గా ఇన్వెస్టిగేట్ చేసి ఎవరు చేశారు, ఏం సంగతి అనేది కంప్లీట్గా మన రేణిగుంట డిఎస్పీ గారు ముందుండి మొత్తం తన టీంతో టౌన్ ఇన్స్పెక్టర్ కానీ, మన రూరల్ ఇన్స్పెక్టర్ కానీ, మా పిఎస్ఐ కానీ, మిగతా మా రూరల్ ఎస్ఐ కానీ అందరినీ ముందుండి నడిపించారు. బట్ మీరు 6వ తేదీ రిపోర్ట్ అయితే ఈరోజు ఆల్మోస్ట్ 10 అంతే, అంటే ఆల్మోస్ట్ 2-3 రోజుల్లోనే కేసు దర్యాప్తు తీసుకొచ్చారు. ఎస్పీ గారు కూడా వీళ్ళ చర్యను అప్రిషియేట్ చేశారు. కాబట్టి ఇంకా దీనిలో ఇంకా చాలా ఇన్వెస్టిగేషన్ ఉంది. అప్పుడే చెప్తే దర్యాప్తులో ఉన్న అంశాలు మరింత చెప్తే బాగోదు కాబట్టి ఇప్పటికి ముగించేస్తాం. వీళ్ళని రిమాండ్ పంపిస్తాం కోర్టుకి. Thank you.